ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా కొణిజేడు బస్టాండ్ దగ్గర వెలసిన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి దేవస్థానంలో కూడారై ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. నూట ఎనిమిది గంగాళాలతో స్వామివారికి పాయసం ప్రసాదం అందజేశారు. ఈ సందర్భంగా మహిళా భక్త బృందం తిరుప్పావై పాసురాల సామూహిక గానం చేశారు. కార్యక్రమంలో ఒడా చైర్పర్సన్ సింగరాజు మీనాకుమారి, ప్రసన్న చెన్నకేశవ స్వామి దేవస్థానం చైర్మన్ ఈదుపల్లి గురునాథరావు, ప్రసన్న ఆంజనేయ స్వామి దేవస్థానం చైర్మన్ ఈదుపల్లి రామారావు తదితరులు పాల్గొన్నారు. చిన్నారులు చేసిన నాట్య ప్రదర్శన అలరించింది.
நீராடப்போதுவே போதுமெனோ நேரிழையே சீமல்குமாய்ப்பாடி செல்வச் சிறுமீ.
ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం తరఫున ప్రతి సంవత్సరం జరిగే ధనుర్మాస వేడుకలైన తిరుప్పావై మహోత్సవాలకి, అలాగే ఈ రోజున జరిగే కూడారై వేడుకలకు విచ్చేసిన మహిళా తల్లిదండ్రులకు కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ రోజు నేను ఇక్కడికి వచ్చేటప్పుడు ఈ స్టేజ్ చూస్తే ప్రతి ఒక్కరూ ఎంతో శ్రద్ధగా ఆధ్యాత్మికత ఉట్టిపడేటట్టుగా ఒకే రకమైన వస్త్రధారణతో ఒకే రకమైన పాటని ఆలపించినప్పుడు అది చూసిన అది చూస్తే ఆధ్యాత్మికత ఎక్కడో లేదు, ఇక్కడ ఇక్కడ వెలుగురిస్తుంది అనేది మాత్రం స్పష్టంగా తెలిసింది. పిల్లలతో అలాగే పెద్దవాళ్ళు కాకుండా ఈ రోజున యువత అనేది ప్రతి ఒక్కళ్ళు సెల్ ఫోన్లకి వేరొక వ్యాపకాలకి అలవాటు పడిపోయి ఆధ్యాత్మికమైన విషయాలన్నా కూడా లేదు, భక్తి భక్తి అంటే కూడా అది ఏదో వారికి తగని పని అన్నట్టుగా భావించే.
లో వేంచేసి ఉన్న శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఈ రోజున తిరుప్పావై కూడార వేడుకలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. దాదాపు పదకొండు సంవత్సరాల నుంచి ఈ వేడుకలను శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి ఆలయ కమిటీ ఎంతో బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఈ రోజున ముఖ్య అతిథిగా మన Ongole urban development authority chairman గారు శ్రీమతి మీనా కుమార్ గారిని, సింగరాజు మీనా కుమార్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నారు.
நீராடி மையத்து.
జరుగుతుంది. ఈ నెల పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మోసి సభ్యులందరూ కూడా ఈ యొక్క పారాయణ ఎల్లాల చిన్న సునీల్ ఆహ్వానిస్తున్నాం. వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఓం శ్రీహరి పారాయణ మహర్షి చంద్రపాల గారు, రాజ్యలక్ష్మి గారు, భూసరాజు ఈదుపల్లి విద్యాశ్రావణి గారు, కోమటిరెడ్డి శిరీష గారు ఆహ్వానిస్తున్నాం. ఈదుపల్లి.